అందరికీ నమస్కారం. వేసవికాలం వచ్చిందంటే అందరూ అప్పడాలు వడియాలు పెట్టడంలో బిజీగా ఉంటారు. అయితే ఎప్పుడు పెట్టే అప్పడాలు వడియాలే కాకుండా ఈ విధంగా కొత్త రకంగా వడియాలు పెట్టండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇవి కొత్త రకం వడియాలు ఏమీ కాదు, చాలా పాతకాలం వడియాలు ఇవి. కొందరు పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ వడియాల గురించి. ఫ్రెండ్స్, ఈ వడియాలు చూడగానే మీలో ఎంతమందికి ఈ వడియాల గురించి గుర్తుకొచ్చింది, ఎంతమంది ఇళ్లలో ఈ వడియాలు పెట్టుకుంటారు, ఎలా పెడతారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ వడియాలను మూడు రకాలుగా తినొచ్చు. అలాగే ఎండబెట్టుకుని తినొచ్చు, లేదా ఫ్రై చేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఇంకొకటి స్టవ్ పైన అదే విధంగా కాల్చి కూడా తినొచ్చు, అంటే ఆయిల్ లేకుండా కూడా తీసుకోవచ్చు. అవన్నీ ఏ విధంగా చేయాలి అనేది వీడియోలో వివరంగా వివరించాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలి, ఏమేం కలపాలి, ఎలా స్టోర్ చేయాలి అనే విషయాలన్నీ వివరంగా వివరించాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ వడియాలు చేయడానికి నేను ఇక్కడ శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇలా కాకుండా పెసర్లు, మినుములు, శనగలతో కూడా డైరెక్ట్గా కట్టెల పొయ్యి పైన వేయించి మరపట్టించి చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ పప్పులు తీసుకుని స్టవ్ పైన వేయించుకొని ఈజీగా ఎలా చేయాలి వడియాలు అనేది మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఒక మందపాటి కడాయి పెట్టి శనగపప్పును ముందుగా వేయిస్తాను. స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ పప్పును వేయించుకోవాలి. పప్పులోని పచ్చిదనం అంటే చెమ్మంతా పోయే వరకు బాగా వేయించాలి. ఇలా కొద్దిగా కలుపుతూ వేయించాలి. ఇలా కొంచెం డార్క్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా ఉంటేనే పచ్చిదనం అంతా పోయి వడియాలు చాలా రోజులు నిలువ ఉంటాయి, పురుగు కూడా పట్టదు. అందుకని కొంచెం పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. ఇలా తక్కువ వేయించుకున్నా కూడా వడియాలు గట్టిగా అవుతాయి, తొందరగా పాడవుతాయి. ఇది ఇప్పుడు వేగింది కదా, ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారపెట్టాలి. అదే కడాయిలో మినప్పప్పు, పెసరపప్పు వేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఈక్వల్ సైజులో ఉంటాయి కాబట్టి ఒకేసారి వేగుతాయి. మీరు కావాలనుకుంటే పెసరపప్పును, మినపప్పును వేరువేరుగా కూడా వేయించుకోవచ్చు. నేను ఈ రెండింటిని కలిపి ఇందులోనే వేశాను. స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ బాగా ఇలా కలుపుతూ బాగా వేయించాలి. ఈ మినప్పప్పును, పెసరపప్పును ఇలా కొంచెం డార్క్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారపెట్టుకోవాలి. ఇలా ఈ మూడు రకాల పప్పులను బాగా వేయించుకొని ప్లేట్లో పోసుకొని చల్లార్చుకోవాలి. ఇవి ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మరపట్టియాలి, లేదా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఈ చల్లారిపోయిన పప్పులను నేను మిక్సీలో వేసుకున్నాను. ఇలా ఫైన్గా పౌడర్గా చేసుకోవాలి. ఈ పొడినంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ 3 కప్పుల పప్పులు తీసుకున్నాను కాబట్టి నేను అరకప్పు నువ్వులను తీసుకుంటున్నాను. నువ్వులు ఎంత వేస్తే అంత బాగుంటాయి. నేను ఇక్కడ అరకప్పు వేస్తున్నాను.
ఇందులోకి కొత్తిమీర వేయాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కొత్తిమీర కట్టను తీసుకుని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇంకో పెద్ద కొత్తిమీర కట్ట వేసినా సరిపోతుంది. దీంట్లోకి కొత్తిమీర ఎంత ఎక్కువగా వేస్తే అంత సాఫ్ట్గా అంత టేస్టీగా ఉంటాయి వడియాలు. ఇది అరకప్పు పచ్చిమిర్చి పేస్ట్. పచ్చిమిరపకాయలు ఉప్పు పసుపు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ వీటిని కలుపుకోవాలి. ఇది కొంచెం వాటర్ ఎక్కువై మెత్తగా ఉండేటట్టే చూసుకోవాలి, ఎందుకంటే నీటినంతా పీల్చుకుంటుంది. మరీ ఎక్కువగా పోయకూడదు సుమా. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపి ముద్దలాగా చేసి పెట్టాలి. ఇలా ముద్దలాగా చేసుకున్న పిండిని ఒక గంట బాగా నాననివ్వాలి. ఒక గంట తర్వాత పిండి బాగా నానింది కదా, ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా పిసుక్కోవాలి. పిండినంతా ఈ విధంగా బాగా పిసుక్కుంటేనే వడియాలు కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మనం జొన్న రొట్టెకి జొన్న పిండి ఏ విధంగా అయితే పిసుకుతామో ఆ విధంగా పిసికి పెట్టాలి. పిండి అంతా సిద్ధమైన తర్వాత మనం ఎవరు తిరగని ప్లేస్లో ఒక గుడ్డని ఈ విధంగా పరుచుకోవాలి. ఇలా గుడ్డను పరుచుకున్న తర్వాత ఒక స్టీల్ గిన్నెని తీసుకొని ఈ విధంగా బోర్లేసుకోవాలి. దానిపైన ఒక సన్నని క్లాత్ని తీసుకొని పూర్తిగా తడి చేసుకోవాలి. అంటే ముందు నీళ్ళల్లో పిండి తీయాలి, తీసిన తర్వాత దానిపైన వేసుకోవాలి. మనం ఆల్రెడీ పిసుకొని పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండినంతా కూడా ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసుకోవాలి. పెద్దగా కావాలనుకుంటే పెద్ద బాల్స్ చేసుకోవచ్చు, లేదంటే చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు. నేను ఈ సైజులో బాల్స్ని చేసి పెడుతున్నాను. ఇవి నీడలో పెట్టుకోవచ్చండి, ఎండలోనే పెట్టాలని ఏం లేదు. మా పక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, అందుకే నాకు పైన పెట్టడానికి కుదరదు. అందుకే ఇవి ఇంట్లో రూమ్లోనే పెట్టుకుంటున్నాను. ఇలా 2 డేస్ ఇంట్లో రూమ్లో ఎండిన తర్వాత ఎండలో ఆరబెట్టుకోవచ్చు. ఎండలోనే పెట్టాలని ఏమీ లేదు. నేను ఈ సైజులో బాల్స్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వీటిపైన మళ్ళీ ఒకసారి నీటితో, కొంచెం నీటితో అద్దుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా నీటితో అద్దుకున్నాను. ఈ బాల్స్ని చేతిలోకి తీసుకొని దానిపైన పెట్టి ఇలా చేతితో ప్రెస్ చేసుకోవాలి. మా దగ్గర మొదటగా ఏ పని మొదలుపెట్టినా గౌరమ్మని పెట్టుకుంటాము. అందుకని నేను ఈ మొదటి వడియానికి గౌరమ్మని చేస్తాను. ఈ గుడ్డ పైన పెడతాను. పెట్టి ఇప్పుడు పిండి తీసుకొని గౌరమ్మని చేసుకుంటాను. మేము అప్పడాలు పెట్టినా వడియాలు చేసినా ముందుగా గౌరమ్మని పెట్టడం మాకు ఆనవాయితీ. ఈ గౌరమ్మని ఏ విధంగా చేయాలో ఆల్రెడీ మీకు వీడియోని అప్లోడ్ చేశాను. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ విధంగా గౌరమ్మని చేసుకొని అక్కడ ఎవరెవరు ఉంటారో వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి మనం బొట్టు పెట్టుకొని దీన్ని స్టార్ట్ చేస్తానన్నమాట. ఇలా పిండితోటి గౌరమ్మని చేయడం మా దగ్గర ఆనవాయితీ. అందుకే మొదటగా గౌరమ్మని ఇలా పిండితోటి గౌరమ్మని చేసుకున్న తర్వాత ఆ వడెం పైన పెట్టి పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. అక్కడ ఎంతమంది ముత్తైదులు ఉంటే అంతమందికి పసుపు కుంకుమలు ఇచ్చుకుంటారు. ముందైతే చాలా క్వాంటిటీలో చేసేవాళ్ళు, చాలామంది ఉండేవాళ్ళు కాబట్టి అందరూ పసుపు కుంకుమలు ఇచ్చుకునేవారు.
ఇలా చేసిన తర్వాత గౌరమ్మ పూజ చేసి స్టార్ట్ చేశాను. మీకు ఇంకొక వడియం ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇలా గుడ్డపైన తడి చేసుకుంటూ చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ ఆ గుడ్డని లేపి ఆ వడియాన్ని ఇంకో గుడ్డపైన పెట్టాలి. మిగతా పిండినంతా కూడా ఈ విధంగానే ఒత్తుకొని వడియాలుగా చేసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పుల పప్పును తీసుకున్నాను కదా, నాకు 40 నుండి 50 వడియాలే అయ్యాయి. నేను చిన్న సైజులో పెట్టాను కాబట్టి 40 నుండి 50 దాకా అయ్యాయి. పెద్ద సైజులో పెడితే 40 వరకు అయ్యేవి. ఇంకా మీకు కావాలనుకుంటే ఈ క్వాంటిటీని డబుల్గా చేసుకొని చేయండి. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే మిర్చి పేస్ట్ ఇంకొంచెం ఎక్కువ వేయండి. ఇవి రూమ్ టెంపరేచర్లోనే ఎండుతాయి. ఒక రోజు తర్వాత వాటిని లేపితే మీకు వచ్చేసినట్టుంటే మలిపి పెట్టుకోండి, లేదంటే ఇంకొక రోజు తర్వాత మలిపి పెట్టి తర్వాత ఎండలో పెట్టుకోవచ్చు. ఇలా మూడవ రోజు తీసి నేను తిరిగేసి ఇలా ప్లేట్లలో పెట్టుకుని ఎండలో పెట్టుకున్నాను. మాకు ఇక్కడ బాల్కనీలో ఎండ వస్తుంది. ఆ ఎండలో ఈ విధంగా ప్లేట్లలో పెట్టి పెట్టుకున్నాను. ఇవన్నీ ఈ విధంగా ప్లేట్లలో పెట్టి బాగా ఎండనివ్వాలి. ఇలా 2-3 రోజులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా 2-3 రోజులు ఎండిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. 1 ఇయర్ తర్వాత కూడా నిల్వ ఉంటాయి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా అయ్యాయో. ఇలా చుంచితే కూడా వచ్చేస్తున్నాయి ఈజీగా. మీకు ఇంకా సాఫ్ట్గా మెత్తగా కావాలంటే కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకొని మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇంకా మెత్తగా వచ్చేస్తాయి. ఇవి ఇలాగే డైరెక్ట్గా కూడా తినేయొచ్చు. మనం అన్నమంచుకి ఇలా కూడా నంజుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడయ్యాక ఇలా వడియాలను ఒక్కొక్కటిగా వేసి వేయించుకుంటే సరే. ఇలా ఒట్టిగా ఈవినింగ్ స్నాక్స్ లాగా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇంకా సాంబార్కి రసంకి నంజుకుంటే మాత్రం ఇంకా చెప్పక్కర్లేదు. స్టవ్ పైన డైరెక్ట్గా కూడా కాల్చుకోవచ్చు. ఫ్రెండ్స్, పప్పుల వడియాలు ఏ విధంగా తయారు చేయాలో, ఆ ప్రాసెస్ ఏంటో, ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవచ్చు అనే విషయాన్ని మీకు తెలియచేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి.